నా నాది మేదాపల్లి ఝరాసంగం మండలం. నా పేరు జహరుద్దీన్. నాకు అసలు ఇల్లు లేదు, ఏమీ లేదు. ఒక పిలాట్ కొన్నాను. ఆ పిలాట్లో మొత్తం నీళ్ళు టాకీ నీళ్ళు వెళ్తున్నాయి. సర్పంచ్ కూడా ఏం పట్టించుకుంటలేడు. ఇప్పుడు ఇండ్ల గవర్నమెంట్ ఇండ్లు వస్తాయి, ఇండ్లు అంటే వస్తాయి అంటే దాని గురించి మూడు సార్లు రాసిచ్చినాం. దాని అది అది కూడా ఏం లేదు. సర్పంచ్కి అడిగితే చేస్తాము అన్నారు. అవి ఉన్నోళ్ళకి వాళ్ళకి ఐదు రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు ఇండ్లు వస్తాయి. మరి ఏమి లేని వాళ్ళకి ఏం సాయం లేని వాళ్ళకి ఏం లేదా సార్? బీబీ పటేల్కి కూడా అడుగుతున్నాను, అందరికీ కూడా అడుగుతున్నాను, ఎమ్మెల్యే సార్ కూడా అడుగుతున్నాను. మరి నాకు ఏం నా పరిష్కారం ఏమిటి? ఎలా? నాకు భూమి లేదు, ఏం లేదు. మరి ఎట్లా బతకాలి? నేను వికలాంగును, మా భార్య బీపీ పేషెంటు. మరి మేము ఏం చేసి బతకాలి సార్? ఆ పింఛనకు తప్ప ఆధారం ఏమీ లేదు మాకు. మరి ఎలా ఉండాలి, ఎలా బతకాలి? నాకు ఒక ఇల్లు చేయండి సార్. నమస్కరిస్తున్నాను సార్. ఇల్లు తప్పకుండా భూమి లేకపోయినా ఎక్కడైనా ఏమన్నా ఇది చేసుకొని అంబలియో గంజో కాసుకొని తాగి ఇది చేసుకుంటాం కదా. కానీ ఒక కిరాయికి ఇంట్లో ఉంటున్నాను సార్. ముంగట ఏమీ లేదు, ఎక్కడ లేదు. ఒక రూమ్ ఉన్నది, ఆ రేకులు ఉన్నాయి. రేకులు ఇంట్లో చల్లగా వాన వర్షం వస్తే మొత్తం నీళ్ళు లోపలికి ఇంట్లోకే వస్తాయి సార్. ఏమన్నా చేయండి సార్ మాకు, ఎలానన్నా చేయండి. సర్పంచ్ అయితే ఏం పట్టించుకోలే, ఇంతవరకు కూడా ఏం పట్టించుకోలే. మీరు పట్టించకపోతే ఇంకా ఎవరు పట్టించుకుంటారు సార్ మమ్మలను? ఉన్న వారికైతే రెండు రెండు మూడు మూడు ఇండ్లు వస్తాయి సార్. మరి ఏమి లేని వారికి ఎందుకు ఏం రాదు సార్? ప్రతి ఒక్కరికి ఇల్లు ఉన్న వాళ్లకు రెండు రెండు స్లాబ్లు వేసి కట్టిన వారికి కూడా మూడు మూడు రెండు రెండు ఇండ్లు శాంక్షన్ అయినప్పుడు మరి మా అసలు ఏమి లేనిది ఏమి లేనందుకు ఏమి రాదా సార్? ఎంక్వైరీ చేయండి సార్, మీరు ఎంక్వైరీ చేసి చెప్పండి సార్. ఏదైనా తప్పైతే క్షమించండి సార్.
वो जाने उनका रब जाने, चलो मैं तो जाऊंगा और मगरिब की नमाज पढ़ूंगा नहीं है। लाले उस जवान के पास पहुंचे जहां वो दोनों बैठे हुए थे। वह हजरत ने उस नौजवान।